అందరూ వస్తారు.
ఉన్నారా?
ఉన్నాడు ఆనందం.
పైన రెండు ములుకులు కొట్టించండి.
Doctor బిఆర్ Ambedkar, doctor BR Ambedkar, doctor BR Ambedkar. Ambedkar ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.
ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. జై
నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్థంతి సందర్భంగా రాయదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పక్షాన ఆయనకు ఈరోజు ఘనంగా నివాళులర్పించాం. ఆయన చూపిన మార్గం సదా అనుసరణీయం, ఆచరణీయం. ఆయన మార్గదర్శనంలో భారతదేశానికి ఒక లిఖిత రాజ్యాంగం రావడం అనేది మనమందరము చేసుకున్న, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం.
రాజ్యాంగ ధర్మాలను పాటిస్తూ అంబేద్కర్ గారి స్ఫూర్తిని కొనసాగించడమే మనందరి ముందు ఉన్న ప్రధాన కర్తవ్యాలని నేను మనవి చేస్తా ఉన్నా. అంబేద్కర్ గారే ఈ దేశానికి ఈ రాజ్యాంగాన్ని ఇవ్వకపోయి ఉంటే ఈరోజు కూడా బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉండేవి కాదని అనిపిస్తుంది. మాట్లాడే స్వేచ్ఛ, జీవించే స్వేచ్ఛ, ఎవరి భావాల మేరకు వాళ్ళు దేవుళ్లను ఆరాధించుకునే స్వేచ్ఛ, మతాలను స్వీకరించే స్వేచ్ఛ, మత ధర్మాలను అనుసరించే స్వేచ్ఛ స్వాతంత్రాలు ఒక్క భారతదేశానికే సొంతం. ఇలాంటి లౌకికవాద సమాజంలో అన్ని మతాల వాళ్ళను గౌరవిస్తూ, అన్ని కులాల వాళ్ళను అభిమానిస్తూ, పేదరికం లేని సమాజ నిర్మాణానికి తెలుగుదేశం పార్టీ అవిరళ కృషి చేస్తూ ఉంది. పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, యువ నాయకుడి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఒకవైపు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమిస్తూనే, మరోవైపు పాలనలో బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ ఎప్పుడు గుర్తింపుకు నోచుకొని కులాల నుంచి అనేక మందిని బయటకు తీసుకొచ్చి వాళ్లకు ఒకవైపు రాజ్యాంగ పదవులను ఇస్తూనే మరోవైపు నామినేటెడ్ పోస్టుల్లో తగిన ప్రాధాన్యం కల్పించడం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికే సాధ్యమైంది. కాబట్టి ఎన్డీఏ పాలనలో అంబేద్కర్ గారి ఆశయ సాధనకు మరింత ముమ్మర కృషి రానున్న కాలంలో జరుగుతుందని ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.